అందరికీ నమస్కారం. నా పేరు సింగంశెట్టి అభిషేక్. నేను సైకాలజిస్ట్గా అలానే motivational స్పీకర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఫేస్ చేసే ఒక చిన్న ప్రాబ్లం గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. దానికంటే ముందు ఒక చిన్న క్వశ్చన్. మీ రిలేటివ్స్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళ కొడుకు పెళ్లి చూపులకి మిమ్మల్ని పిలిచారు. మీరు ఆ పెళ్లి చూపులకి వెళ్ళారు. మీరు అబ్బాయి తరపున కూర్చో ఉన్నారు. ఇంట్లో నుంచి అమ్మాయి ఎలా బయటకు వచ్చింది బయటకు వచ్చింది వచ్చిన వెంటనే అబ్బాయిని చూసి ఆ అబ్బాయిని గట్టిగా కౌగిలించుకొని ఆ అబ్బాయికి ముద్దు పెట్టింది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో మీరున్నప్పుడు ఇప్పుడు అది కరెక్టా తప్ప? భలేవాళ్ళే కరెక్ట్ అని అంటారు, ఆబ్వియస్గా తప్పు, రైట్? సరే, సేమ్ సిచ్యువేషను మరి ఇండియాలో కాకుండా అదే అమెరికాలో జరిగింది. ఇప్పుడు కరెక్టా తప్ప? తప్పని హండ్రెడ్ పర్సెంట్ ఎలా చెప్పగలుగుతాం? ఎందుకు అంటే అక్కడ వాళ్ళ కల్చర్ అలా ఉంటుంది, రైట్? అంటే ఒకే సిచ్యువేషను ప్లేసెస్ మారంగానే ఒక దగ్గర తప్పు అయింది, ఒక దగ్గర కరెక్ట్ అయింది, రైట్? మరి అసలు ఈరోజు ఇదెందుకు నేను చెప్తున్నాను అంటే, ఈరోజు పిల్లలు చేసే చిన్న చిన్న తప్పులకి తల్లిదండ్రులు పిల్లల సైడ్ నుంచి ఆలోచించకుండా కనీసం అసలు దానికి పరిష్కారమే లేదని చెప్పి డైరెక్ట్గా వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తున్నారు. ఇలా చేయడం వల్ల పిల్లలు ఒకటి బ్లైండ్గా ఫిక్స్ అవుతారు, ఇక నుంచి నేను ఏం చేసినా సరే అమ్మా నాన్నగా అస్సలు చెప్పకూడదు అని. అవునండి, ఇప్పుడు పిల్లలు మీతో బాగా ఎక్కువ షేర్ చేసుకుంటారా లేకపోతే ఫ్రెండ్స్తో ఎక్కువ షేర్ చేసుకుంటారా? ఆబ్వియస్గా ఫ్రెండ్స్తోనే. అదేంటండి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అవసరాలని తీరుస్తూ వాళ్ళని కని పెంచి ఇంత ప్రేమగా చూసుకున్న మీతో ఎందుకు తక్కువ షేర్ చేసుకుంటారు, ఫ్రెండ్స్తో ఎందుకు ఎక్కువ షేర్ చేసుకుంటారు? అంటే ఈరోజు పిల్లలు బ్లైండ్గా ఎలా ఫిక్స్ అయ్యారంటే, parents అంటే పనిష్మెంట్, ఫ్రెండ్స్ అంటే ఫ్రీడమ్. అంటే మనం పనిష్మెంట్ని కోరుకుంటామా ఫ్రీడమ్ని కోరుకుంటామా? ఆబ్వియస్గా ఫ్రీడమ్నే. అంటే ఈరోజు దానివల్ల ఓవరాల్గా తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య చాలా గ్యాప్ పెరిగిపోయింది. ఈ మధ్య నేను వాట్సాప్లో ఒక జోక్ ఒకటి చదివాను. వేరే అతను వచ్చి అడిగారు బాబుని, బాబు నీ పేరేంటి అని. అబ్బాయిని అడిగిన వెంటనే అబ్బాయి, నా పేరు స్కూల్లో అయితే రమేష్, మరి ఇంట్లో అయితే నో రమేష్. అంటే ఆ అబ్బాయి పరిగెత్తినా దూకినా ఎగిరినా ఏదైనా లాగినా వెంటనే నో రమేష్ నో రమేష్ అని ఇలా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అంటే ఓవరాల్గా ఈ గ్యాప్ ఏదైతే ఉందో పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య, దీన్ని తగ్గించడం ఎలా? మొదటిది, ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం చాలా కష్టం. మరి ఈరోజు పిల్లలకి కేవలం తల్లిదండ్రులు సరిపోరండి, వాళ్ళకి స్నేహితులతో కూడిన తల్లిదండ్రులు కావాలి. అంటే వాళ్ళకి ఆ ఫ్రీడమ్ అనేది కూడా ఇవ్వాలి. దాంతోపాటు రెండో విషయం వచ్చి, ఎప్పుడైతే మనం ఫ్రీడమ్ ఇస్తామో వాళ్ళతో ర్యాపో బాగుంటుందో ఆటోమేటిక్గా వాళ్ళు మంచి దారిలో వెళ్తున్నారో చెడు దారిలో వెళ్తున్నారో తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మన దగ్గర అంత ఫ్రీడమ్ ఉంటుంది కాబట్టి మనతో షేర్ చేసుకుంటారు. మరి దీంట్లో ఇప్పుడు ఆ ఫ్రీడమ్ ఉన్నప్పుడు వాళ్ళు షేర్ చేసుకునేటప్పుడు ఒక మంచి పని అయితే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయండి, అప్రిషియేట్ చేస్తారు. మరి రెండోది, ఇంకో ఏదైనా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే ఇది తప్పు అని మాత్రం చెప్పొద్దు. అదేంటది, తప్పు చేస్తుంటే తప్పు అని చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. అంటే చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా సరే, లేకపోతే పెద్దవాళ్ళైనా సరే, తప్పుని తప్పు అని చెప్తే ఖచ్చితంగా ఎవరికీ నచ్చదండి. మరి ఇటువంటి కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ని మనం ఎలా మేనేజ్ చేయాలి అంటే చాలా సింపుల్ అండి.
ఫస్ట్ ఆ విషయాన్ని మీరు పాజిటివ్గా స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఆ నష్టాలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు ఇలా ఆల్కహాల్ తీసుకుంటున్నాడో లేకపోతే మందు తాగుతున్నాడో తెలిసింది. తెలిసిన తర్వాత ఫస్ట్ అసలు ఆ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే దానివల్ల మనకి నష్టాలు ఏంటి, లివర్ డ్యామేజ్ అయిపోతుంది, లైఫ్ టైం తగ్గిపోతుంది, అలానే ఒక సిగరెట్ తాగడం వల్ల పద్దెనిమిది రకాల క్యాన్సర్స్ వస్తాయి. ఇలా ఎప్పుడైతే మనం దానివల్ల జరిగే నష్టాలు కానీ మనం చెప్పగలిగితే రెండోసారి ఆ పిల్లవాడు దాని జోలికి వెళ్లకుండా ఉంటాడు. మరి ఆ తప్పు చేయడం అనేది మనిషి నైజం, కానీ ఆ తప్పుని రిపీట్ చేయని వాళ్ళే ఈరోజు ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళారు. ఈ రెండు విషయాలు కానీ పిల్లలతో కానీ పాటించగలిగితే, ఒకటి వాళ్ళకి మంచిగా ఫ్రీడమ్ ఇచ్చే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండడం, రెండోది వాళ్ళు తప్పు చేస్తే దాని గురించి ఫస్ట్ నష్టాలు చెప్పండి, రెండోసారి ఆటోమేటిక్గా వాళ్ళు ఆ తప్పుడు దారిలోకి వెళ్ళరు. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thank you, thank you so much. Have a nice day. Jai Hind.